Praise Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియదైవ జనాంగమా, మీ అందరికీ మరొక నూతన నూతన దిన శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఈ నూతన దినము పునరుత్థాన దినము, ఆదివారము. మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పునరుత్థాన పండుగ. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి పండుగ. ఈరోజు మనకు ప్రత్యేకత ఏంటంటే ప్రభు శరీరమును ప్రభు రక్తమును తీసుకోవట మనకు ప్రత్యేకత, దేవుడు అనుగ్రహించినటువంటి మహాకృప. రెండు ప్రియాదైవ జనమ, ఒక్క వాక్యం చదువుకొని చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక రోమా పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పదిహేడు వచనంలో ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం అందరూ మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధానికి వెళ్ళాలి. ఎవరు లైవ్లు చూసుకొని ఇంట్లో ఉండిపోకూడదు, ఎందుకంటే సహవాసంగా కూడటం చాలా మంచిది. ఈ విషయాన్ని గమనించండి. రండి ప్రియాదైవ జన్మ, రోమపత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం చదువుతున్నాను. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవునిగా మృతులను సజీవులుగాను చేయువాడును, లేని వాటిని ఉన్నట్లుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని రాయబడి ఉన్నది. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ప్రభు ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, మీ అందరికీ మరొకసారి పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తుని ఎందుకు ఆరాధించాలి, యేసుక్రీస్తుని ఆరాధిస్తే లాభం ఏమిటి, యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తుని ఎందుకు ఆరాధించాలి, యేసుక్రీస్తుని ఆరాధిస్తే లాభం ఏమిటి, ఈ మూడు ప్రశ్నలు మనము కొన్ని క్లుప్తంగా జవాబు దయచే ధ్యానిద్దాం. ఒకటి, యేసుక్రీస్తు ఎవరు అంటే పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చినటువంటి నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన పాపులను రక్షించుటకు యేసు లోకమునకు వచ్చిందన్నమాట నమ్మదగినది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయనకు రక్షకుడు అని పేరు పెట్టు. ఎందుకు రక్షకుడు అంటే ఈయన తన ప్రజలను వారి పాపము నుండి రక్షిస్తాడు అని ఇక్కడ మనకు దూత తెలియచేస్తున్నటువంటి మాట మనందరికీ తెలిసిన మాటే. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. అంటే ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థము, యేసు అంటే రక్షకుడని అర్థము. అంటే మనం రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. కాబట్టి మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే, ఆయన యేసు ఎవరు అనే దానికి మనకు సమాధానము యేసు రక్షకుడు. యేసు ఎవరు అంటే యేసు రక్షకుడు. యేసు ఎందుకు వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు భూలోకానికి వచ్చాను. ఆ తర్వాత యేసు యేసు మృతులను సైతం సజీవులుగా చేయటానికి, బ్రతికించటానికి యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి వచ్చెను అన్నమాట ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట. ఏమండి, రోమాపత్రిక ఐదో అధ్యాయంలో చదువుకున్నాం కదా. రోమాపత్రిక ఐదో అధ్యాయంలో మనం చదువుకుంది ఏంటి? తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగాను నియమించితిని అని రాయబడినది. అబ్రహాము అనేక జనములకు తండ్రి అయ్యాడు. ఎందుకు అంటే ఆయన ఈ మృత్యుంజయుడైనటువంటి దేవుని విశ్వసించాడు, ముందు నమ్మాడు, దేవునికి స్నేహితుడయ్యాడు. స్నేహితుడు అయ్యాడు కాబట్టి అనేక జనములకు అబ్రహాం ఏమయ్యాడు? తండ్రి అయ్యాడు అని ఇక్కడ మరి పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. తర్వాత పదహారు వచనంలో కూడా చూస్తే, ఈ హేతువు చేత ఆ వాగ్దానము యావత్ యావ ఆ వాగ్దానము యావత్తికి అనగా ధర్మశాస్త్రం గల వారికి మాత్రమే కాక అబ్రహాముకుండినటువంటి విశ్వాసం గల వారికి కూడా దృఢము కావాలనని కృప కృపను అనుసరి కృపను అనుసరించినదై ఉండునట్టు అది విశ్వాసం మూలమైనదాయను. ఏమండి, విశ్వాసం మూలమైనదాయను తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవుడుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితినని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పునరుత్థానుడు, ఆయన మృతులను సజీవుడుగా చేసే ఏకైక దేవుడు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. ఇక్కడ ఆరో అధ్యాయంలో కూడా, రోమపత్రిక ఆరో అధ్యాయం కూడా ఒక మాట చదువుకుందాం. ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో కింద లైన్లో ఏమనుందంటే, పదమూడో అధ్యాయం మొత్తం చదువుకుందాం. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవ మృతుల్లో నుండి సజీవులమున సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. దేవుని స్తోత్రం కలుగును గాక. మృతులలో నుండి సజీవులు అనుకోండి. అసలు సజీవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు, మృతుల్లో నుండి లేచినటువంటి దేవుడు. మీరు కూడా మృతుల్లో నుండి సజీవుడు అనుకండి. అప్పుడు మీరు ఏ తప్పిదంలోను, ఏ పాపములోను, ఏ కష్టంలోను, ఏ నష్టంలో మీరు పడరు, పడకుండా తప్పించుతాను అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ప్రియాదైవజనమ, చూడండి, ఇంకా పైకి వెళ్తే ఇంకా పైకి వెళ్తే పదో పదో వచనంలో ఎలయనగా ఆయన చనిపోవట చూడగా పాపం విషయమై ఒక్కసారే చనిపోయెను, కానీ ఆయన జీవించట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మును మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. మరియు ఆ మరియు మీ అవయవములు దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మీరు కృపకే గాని ధర్మశాస్త్రములకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపం మీ మీద ప్రభుత్వం చేయదు. మీరు దేవునికి సాధనములు, దేవుని పనిముట్లు అని లేఖనం సాక్ష్యమిస్తుంది. ఆయన సజీవుడైన దేవుడు. మిమ్మల్ని మీరు సజీవులుగా ఎంచుకోండి. ఆయన జీవమిచ్చే దేవుడు. మీరు మీ మిమ్మల్ని మీరు జీవం కలిగి వారిగా ఎంచుకోండి అని ఇక్కడ మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో ఉన్నటువంటి మాట. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించుదునని రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మృతులను సజీవులు చేసే దేవుడు, మృత్యు.
చేయడు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం జీవిస్తే పరలోకానికి వారసులమవుతాము, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాము. దేవుడు మనకు తోడై ఉంటాడు. రండి ప్రియ జన్మ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింప చేసి నీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రభువా, నీ బిడ్డలందరూ నైనా అయ్యా నీ కొరకు జీవించే ఆ ఘనమైన జీవితం దయచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.